Hello everyone, welcome to Devaki's Delight. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ముందందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు మీ ఇంట్లో కార్తీక పౌర్ణమి పూజని ఎలా చేసుకున్నారు? కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి నేను ఎలా చేసుకున్నానో ఈ వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మేమైతే కార్తీక పౌర్ణమి రోజు తులసమ్మ దగ్గర దీపారాధన, అలాగే దేవుడి గుడిలో దీపారాధన చేసుకొని గుడికెళ్ళి అక్కడ కార్తీక పౌర్ణమికి వత్తులు వెలిగించాము. ఈ కార్తీక మాసాన్ని దేవ దీపావళి అని కూడా అంటారు. ఈ కార్తీక మాసం కృత్తిక నక్షత్రంలో కూడినటువంటిది. ఈ కార్తీక మాసానికి కార్తికేయుడు అధిపతి. మరి ఇదే సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడని మన పురాణాలు మనకు తెలియచేస్తున్నాయి. ఈ కార్తీక మాసంలో పౌర్ణమి అంటే అమావాస్య తర్వాత 5 రోజులకు వస్తుంది. అంటే ఇది చీకటిని తొలగించి వెలుగులను ప్రసాదిస్తుంది. ఈ మాసంలో రావి చెట్టు, ఉసిరి చెట్టు లేదా తులసి చెట్టు దగ్గర కూడా దీపాలు వెలిగిస్తారు. సో ఈ పౌర్ణమి గంగా స్నానం మాత్రమే కాదు, దీపదానం, స్వయంపాక దానాలు చేయడానికి కూడా ఎంతో పవిత్రమైనది. చాలామంది పౌర్ణమికి గౌరీ నోములు కూడా నోచుకుంటారు. ఈ కార్తీక మాసంలో మనం ఎన్ని దీపాలను వెలిగిస్తే మనకంత పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో దీపాలకు చాలా ప్రసిద్ధి. కార్తీక అంటే అగ్ని అని అర్థం. అగ్నిని మనం యజ్ఞం ద్వారానే ఆరాధిస్తాం. ఏ దేవతకైనా హవ్యాలు అగ్ని ద్వారానే సమర్పిస్తాం. మరి ఆ అగ్నికి సూక్ష్మ రూపమే దీపం. ఈ దీపం మనలోని అహంకారాన్ని పోగొడుతుంది. అందుకే తమసోమ జ్యోతిర్గమయ అని అంటారు. ఇంకా సంధ్యాదీపం అయితే మరింత పవిత్రమైనది. ఈ పౌర్ణిమకు త్రిపుర పౌర్ణమి అని మరొక పేరు. తారకాసురుడికి ముగ్గురు కుమారులు. బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే 3 పురాలను వరంగా పొందాడు. ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరాడు. కానీ అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సారించి, బాణం కాని బాణం సంధించి 3 నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించాలనే వరం కోరాడు. ఇక ఇవ్వక తప్పలేదు ఆ బ్రహ్మకు. ఇంకా ఆ వరబలంతో పట్టణాలతో సహా సంచారం చేస్తూ లోకాలన్నింటినీ కల్లోలం సృష్టించారు. వివిధ లోకవాసులు బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. వరమిచ్చింది తానే కాబట్టి ఏమీ చేయలేనన్నాడు. విష్ణువు దగ్గరికి వెళ్ళమని ఉపాయం చెప్పాడు. విష్ణువు కూడా తనకు ఆ శక్తి లేదని వారిని వెంట పెట్టుకొని శివుడి దగ్గరికి వెళ్ళాడు. మరి దేవతలందరూ సహకరిస్తే తాని పని చేయగలనన్నాడు శివుడు. ఈ మాటకు భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లుగా, ఆదిశేషువు అల్లేతాడు కాని అల్లేతాడుగా, శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి సహకారం మరియు శక్తి ఉండడం వల్ల శివుడు త్రిపురాసురులను సంహరించాడని, అందువల్ల ఈ పేరు వచ్చిందని పురాణ కథ. ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాం కదండి. అక్కడ ఇలా దీపాలు వెలిగించుకోవడానికి అన్నిటికీ ఒక రూమ్ లాగా ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి భక్తులందరూ దీపాలు వెలిగించుకుంటున్నారు. మేము కూడా అక్కడికి వెళ్ళి మా పూజని చక్కగా కంప్లీట్ చేసుకున్నాం. ఆ తర్వాత నేను తెచ్చిన ప్రసాదాలన్నింటినీ కూడా అక్కడ సమర్పించాను. ఇంక ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయినాక మేము టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాము. మేము వెళ్ళిన టెంపుల్ అంతా కూడా చాలా బాగుందండి. అసలు మనం వెళ్ళంగానే విఘ్నేశ్వరుడు మనకు దర్శనమిస్తాడు. ఇంకా వెళ్ళిన తర్వాత ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో టెంపుల్ మొత్తం. నాకైతే చూడంగానే అబ్బా అనిపించింది. ఆ తర్వాత ఫస్ట్ ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ దీపాలు కూడా వెలిగించాము. అసలు టెంపుల్ అంతా దీపాలతో నిండిపోయింది. మీకు ఒకటి తెలుసా అండి, అసలు జ్వాలా తోరణం అంటే ఏంటి? ఈ ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే నిర్వహిస్తారు. దీని కింద నడవడం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ జ్వాలా తోరణం దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ అనేది ఉండదని నమ్ముతారు.
అందుకే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఏర్పాటు చేసే జ్వాలా తోరణం దర్శించుకునేందుకు భక్తులు వేలాది మంది సంఖ్యలో శివాలయాలకు చేరుకుంటారు. శివాలయం ముందు రెండు కర్రలు నిలువుగా ఏర్పాటు చేస్తారు. దానికి అడ్డంగా కూడా మరొక కర్ర కట్టి కొత్త గడ్డిని తీసుకొచ్చి చుడతారు. దీని మీద నెయ్యి పోసి మంట పెడతారు. దీన్నే జ్వాలా తోరణం, యమద్వారం అని కూడా పిలుస్తారు. పార్వతీ పరమేశ్వరులను పల్లకీలో ఎత్తుకొని ఈ తోరణం కింద 3 సార్లు అటూ ఇటూ తిరుగుతారు. ఈ పల్లకి పక్కన నడిస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం. ఈ జ్వాలా తోరణం దాటిన వారికి యమలోకంలోకి వెళ్ళే అవసరం రాదని చెబుతారు. ఎందుకంటే యమలోకంలోకి ప్రవేశించగానే అగ్ని తోరణం కనిపిస్తుంది. దీని ద్వారానే లోపలికి అడుగు పెడతారు. పాపాలు చేసేవారికి వేసే మొదటి శిక్ష ఇదేనని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ జ్వాలా తోరణం దాటితే యమలోకం అడుగు పెట్టే అవసరం రాదని, పరమేశ్వరుడు అనుగ్రహం పొందుతారని అంటారు. మరి మేమైతే మా కార్తీక పౌర్ణమిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నేను నిన్న అడిగిన పొడుపు కథ ఆన్సర్ ఏంటో తెలుసా? అది కళ్ళద్దాలు. మరి ఈ రోజుటి పొడుపు కథ, నామం ఉంది కానీ నేను పూజారిని కాదు, తోక ఉంది కానీ నేను కోతిని కాదు, నేనెవర్ని? మీకు ఈ ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe and keep supporting me. Thank you. Bye.